హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి సాటర్డే రోజున లంచ్ వ్లాగ్ అండి. లంచ్లోకి ఇక్కడ నేను గుత్తి వంకాయ మసాలా కూర చేస్తున్నాను. అయితే ఇది కొంచెం మనం రెగ్యులర్గా చేసుకునే దానికంటే కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మామూలుగా మనము ఫంక్షన్స్లో, క్యాటరింగ్స్లో తింటూ ఉంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. నార్మల్గా ఇంట్లో చేసే టేస్ట్ కాకుండా అది వేరే టేస్ట్, ఇది వేరే టేస్ట్, రెండు కూడా బాగుంటాయి. అయితే ఫస్ట్ మనము కావాల్సిన ఆనియన్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుందాము. ఆనియన్స్ అయితే ఒక 2 తీసుకున్నానండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఏం మిక్సీ పట్టము కాబట్టి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ అయితే ఒకటే తీసుకున్నాను. మళ్ళీ మనం కారం వేస్తాము, అందుకని చెప్పి పచ్చిమిరపకాయ ఒకటే తీసుకొని కట్ చేసుకున్నా. ఇంకా వంకాయలు కూడా కట్ చేసుకోవాలండి. ఈ వంకాయలు వచ్చేసి మనం మసాలా వేసే వంకాయలు కాదు, కాకపోతే నార్మల్ వంకాయలే లేతగా ఉన్నాయి, బాగున్నాయి. అన్నీ కూడా మీడియం సైజు తీసుకున్న బాగా లేతవి. అయితే ఇది సాంబార్ వంకాయలు, అంటే గింజలు ఉన్నాయి అందులో. పుచ్చులన్నీ చెక్ చేసేసుకొని మంచిగా కట్ చేసుకొని ఉప్పు వేసి నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నా. తర్వాత ఇక్కడ నేను ఇప్పుడు ఒక చిన్న మసాలా చూద్దామండి. మిక్సీ జార్లోకి ఒక 4-5 కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడు శనగ్గింజలు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఒక టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న దాంట్లోకి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇంకా అదే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా దాంట్లో వేసేసాను. ఇప్పుడైతే మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం టమాటోస్ని ప్యూరీ చేసుకోవాలండి. ఇక్కడ నేను 2 టమాటోలు తీసుకున్నాను. టమాటోలు బాగా పండినవి ఉంటే ఇంకా బాగుంటుంది. టమాటోల్ని కూడా ఈ విధంగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను రైస్ పెట్టేశానండి. రైస్ ఒక గ్లాసు రైస్ కుక్కర్లో పెట్టేశాను. తర్వాత కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకున్నాను. డైరెక్ట్గా కుక్కర్లోనే చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉప్పు వేసి నీళ్ళల్లో వేసి పెట్టిన వంకాయలు వేసేసాను. వంకాయల్లో వాటర్ ఉంటాయి కదా, అందుకని నేను కుక్కర్ మూత వేయలేదు, జస్ట్ అడ్డం పెట్టాను అంతే. చూడండి వంకాయల్లో వాటర్ అంతా కూడా బాగా పైకి వస్తున్నాయి కదా అని చెప్పి కుక్కర్ మూత మాత్రం పెట్టాను. మూత పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ వంకాయలన్నింటినీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వంకాయలు బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇంకా ఆల్మోస్ట్ ఒక 30 to 40% వరకు వంకాయలు ఆయిల్లోనే మగ్గిపోవాలి. చూడండి ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు అదే కుక్కర్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆయిల్లోకి ఒక లవంగం, ఒక 2 ఇలాచీలు, తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకున్నా. మనం మిక్సీ జార్లో వేయట్లేదు, డైరెక్ట్గానే వేసేసేయాలి స్పైసెస్. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కరివేపాకు కూడా వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నవన్నీ కూడా వేసేసి ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ బాగా కలర్ చేంజ్ అయినాయి, పింక్ కలర్లోకి వచ్చాయి. అప్పటి వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా మనకి బాగా పచ్చిదనం అంతా పోయి ఆ స్మెల్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఇందాక శనగ్గింజలు, కొబ్బరి, నువ్వులు పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసాను. ఆ పేస్ట్లో కొంచెం వాటర్ కూడా ఉనినాయి, ఇంకా అదంతా కూడా వేసేసి అది కూడా ఇంకా బాగా ఫ్రై చేయాలి. మొత్తం బాగా కలవాలి, బాగా ఫ్రై చేయాలి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. కాబట్టి ఎంత వీలైతే అంత ఫ్రై చేయండి. నేనైతే ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఫ్రై చేస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక 2-3 నిమిషాలు పడుతుంది ఇదంతా బాగా ఫ్రై అవ్వడానికి. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు వచ్చేసి ఇక్కడ నేను కొద్దిగా పసుపు వేసాను. తర్వాత ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక స్పూను ఉప్పు కూడా వేసుకున్నాను. వేసి ఇంకా ఈ డ్రై మసాలాలన్నీ కూడా వేగాలి. ఇది కూడా మొత్తం మనకి ఆ పేస్ట్లో వేగాలి. ఒకవేళ మీకు మాడిపోతుంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే వేయట్లేదు. మనం అడుగు అంటకుండా ఉండడం కోసం కలుపుతూనే ఉంటే బాగా ఫ్రై అవుతుంది కానీ మాడిపోదు. తర్వాత ఈ విధంగా బాగా వేగిన తర్వాత టమాటో ప్యూరీ కూడా వేసేసాను. ఇంకా ఇది కూడా అంతే అండి, బాగా వేగాలి. మంచిగా మనకి ఆయిల్ బాగా పైకి తేలి ప్యాన్కి సపరేట్ అయిపోవాలి. కొద్దిగా టైం పడుతుంది. చూడండి, ఇక్కడ మొత్తం మనకి ఆయిల్ బాగా పైకి తేలింది కదా, అంతవరకు ఫ్రై చేయాలి. నేను ఇంకా 2 మినిట్స్ బాగానే ఫ్రై చేశాను ఎక్స్ట్రాగానే. ఆ కుక్కర్కి మసాలా అంతా కూడా వదిలేస్తుంది, అంతసేపు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అది వేసేయడమే అంతే అండి. వంకాయలు వేసేసిన తర్వాత వంకాయల్ని కూడా ఇంకా నేను ఆ మసాలాల్లో బాగా మగ్గించాను. నార్మల్గా మనం చేసుకునే మసాలా వచ్చేసి మనం వంకాయల్లోకి మసాలా స్టఫ్ చేస్తాం కదా, ఆ స్టైల్ కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు కొబ్బరి నచ్చదు, కొబ్బరి ఫ్లేవర్ వద్దు అనుకుంటే కొబ్బరి ప్లేస్లో జీడిపప్పు వేసుకోవచ్చు, అది ఇంకా చాలా బాగుంటుంది. జీడిపప్పు వేయచ్చు, ఇంకొంచెం నెయ్యి వేసామంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఆ ప్రాసెస్ కూడా నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసి చూపిస్తాను. వంకాయలు కూడా వేసిన తర్వాత వంకాయలకి అంతా కూడా మసాలాలు బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసేయండి. తర్వాత చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా బాగా పైకి తేలుతుంది. అప్పుడు వచ్చేసి నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. వంకాయలు మనకి ఆయిల్లోనే సగం ఉడికిపోయినాయి, ఇంకా ఈ మసాలాలో ఉడికింది కదా అని చెప్పేసి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత వంకాయలన్నింటినీ కూడా బాగా కలపకుండా ఇరిగిపోతుంది బాగా మధ్యలో గరిటె పెట్టేస్తే, కాబట్టి సైడ్స్లో మాత్రమే గరిటె పెట్టి బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఒక్క విజిల్ పెట్టుకున్నాను అంతే, చాలా తొందరగా ఉడికిపోయింది. పక్కన స్టవ్ పైన రైస్ పెట్టాం కదా, అది కూడా అయిపోయింది. దాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా వంకాయలు కూడా ప్రెషర్ పోయింది. పోయిన తర్వాత ఇక్కడ నేను చింతపండు రసం వేస్తున్నాను. వంకాయలు ఉడకవేమో అనేసి ఒక విజిల్కు ఉడకదేమో అని చెప్పి ఇందాక వేయలేదు, ఇప్పుడు వేసాను. చింతపండు రసం కూడా వేసి మళ్ళీ స్టవ్ వెలిగించేసేసి ఒక 2 మినిట్స్ ఉడికించాను.
ఆ చింతపండు వాటర్ అంతా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవడమే. అంతే అండి. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఒకటి కొబ్బరి వద్దు అనుకుంటే మాత్రం ఫ్రెష్ కొబ్బరి వేయండి. ఒకవేళ ఫ్రెష్ కొబ్బరి లేకపోతే మాత్రం జీడిపప్పు వేసుకోండి. కొబ్బరి కొంచెం ఎండినది కానీ అలాంటిది వేస్తే కొబ్బరి ఫ్లేవరు బాగా తెలుస్తూ ఉంటుంది. అది చాలా వరకు ఎవరికి నచ్చదు కదా, అందుకని నచ్చకపోతే మీరు జీడిపప్పు వేసుకోండి. అంతే అండి ఈ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక రొయ్యలు తప్ప, రొయ్యలు ఒక బ్రదర్ అడిగాడు రొయ్యలు కర్రీ చేయండి అక్క అని చెప్పి. మేము ఉండే దగ్గర రొయ్యలు అసలు దొరకవు, తిరుపతి వెళ్ళినప్పుడే ట్రై చేయాలి. ఇంక ఇక్కడ నేను వీడియో చేస్తుంటే మా బాబు మా హస్బెండ్ నన్ను ఎక్కిరిస్తున్నారు కెమెరా పెట్టుకొని. అంతే అండి ఈ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Bye bye.